నిత్యం యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా ఉండాలని అనుకుంటారు. ఎల్లప్పుడూ యవ్వనంగా ఉండాలని ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో యవ్వనంగా కనిపించాలని వ్యాయామాలు, బ్యూటీ టిప్స్ వంటివి చేస్తూ ఉన్నారు. నిత్య యవ్వనంగా కనపడాలని మీరు కూడా అనుకుంటే వీటిని పాటించండి. వీటిని కనుక మీరు రోజు పాటించారంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండొచ్చు. అలాగే నిత్య యవ్వనంగా ఉండొచ్చు. మనం ఇంట్లోనే కొన్ని నియమాలను పాటించి నిత్యం యవ్వనంగా ఉండవచ్చు. అది ఎలాగో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అంటే తెల్లవారుజామున 4 నుంచి 5 గంటలలోపు నిద్రలేవాలి. రోజుకు కనీసం 30 నిమిషాలు యోగాసనాలు లేదా వ్యాయామం తప్పనిసరిగా చెయ్యాలి. రోజుకి గోరువెచ్చని ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. 2 పూటల పచ్చి ఉల్లిగడ్డతో మజ్జిగన్నంలో తినేవారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే పరకడుపున 2 లేదా 3 గ్లాసుల గోరువెచ్చని నీటిని త్రాగాలి. రోజుకి ఒక యాపిల్ తినడం వలన మనకు డాక్టర్ అవసరం ఉండదు అంటారు. రోజుకి కనీసం 3 నుంచి 4 లీటర్ల నీటిని తాగితే మీకు రోగాలు దరిచేరవు. అలాగే రోజుకి 2 లేదా 3 తులసి ఆకులను తినడం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. త్రాగే నీటిలో కాస్త సోంపు పొడి కలుపుకొని తాగితే శరీర బరువు తగ్గే అవకాశం ఉంటుంది. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకలు చాలా బలంగా తయారవుతాయి. వారానికి 2 లేదా 3 సార్లు బీట్రూట్ని తినడం వలన మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. అల్లం రసంలో కాస్త తేనె కలుపుకొని తింటే మీ శరీరంలోని రక్తం శుభ్రపరచును. నీళ్లల్లో నానబెట్టిన ఖర్జూరాలను రోజుకి పర్రగడుపున 2 లేదా 3 తినడం వలన శరీరంలో కొవ్వుని తగ్గిస్తుంది. అలాగే ఎముకలను దృఢపరుస్తుంది. నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది.
ఫాస్ట్ ఫుడ్కు దూరంగా ఉండాలి. పిజ్జాలు, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, చిప్స్ ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉన్న ఆహారాన్ని, ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. 2 అరటి పండ్లు తింటే 90 నిమిషాల పాటు వ్యాయామం చేసే అంత శక్తి మీ శరీరానికి వస్తుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకల పటుత్వం కోల్పోవడం, ఉబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. రోజు 2 లేదా 3 అంజీర పండ్లను భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హెమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. ఉసిరి లేదా త్రిఫల చూర్ణంతో కూడిన నీటిని రోజు తాగండి. త్రిఫల చర్మ రక్షణలో రక్తాన్ని శుద్ధి చేస్తుంది. చర్మం కోమలంగా ఉండేలా చేస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. ముసలితనం త్వరగా రానీయదు. ప్రతిరోజు మీరు తీసుకునే ఆహారంలో పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు, ఆకుకూరలు వంటివి తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. విటమిన్ సి పుష్కలంగా ఉన్న పండ్లను, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న కూరగాయలు, ఆకుకూరలను నిత్యం తినాలి. కొలాజిన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలి. స్ట్రాబెర్రీలు, బ్లాక్బెర్రీలు, బ్రోకలీ వంటి వాటిని ఆహారంలో చేర్చుకోవాలి. వారానికి ఒక్కరోజు ఉపవాసం చెయ్యండి. ఉపవాసం చేసే సమయంలో నీరు లేదా పండ్లను మాత్రమే సేవించండి. భోజనంలో పులుపు, మసాలాలు, మిర్చి వేపుడు, చక్కెర వంటి పదార్థాలకు దూరంగా ఉండండి. రాత్రి ఎక్కువసేపు మేలుకోవద్దు. దీని వలన మీకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీగడ తీసేసిన పెరుగును తింటే మంచిది. ఇంకా చెప్పాలంటే పాల పదార్థాలకు కాస్త దూరంగానే ఉండాలి. నియమిత సమయానికి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం ప్రతిరోజు ఒకటే సమయానికి లంచ్, రాత్రి పడుకోవడానికి 2-3 గంటల ముందు డిన్నర్ చెయ్యాలి. భోజనం చేసే సమయంలో అస్సలు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. రోజుకు 2 పూటల ఉదయం మరియు రాత్రి పళ్ళు తోముకోవాలి. అలాగే ప్రాసెస్డ్ ఫుడ్కు దూరంగా ఉండాలి. మైక్రోవేవ్లో వండిన ఆహార పదార్థాలను తినడం మానుకోవాలి. స్వీట్లు, కాఫీలు, కూల్ డ్రింక్లకు గుడ్ బై చెప్పాలి. చక్కని ఆహార నియమాలతో ప్రతిరోజు ఒక క్రమ పద్ధతిలో ఒకే సమయానికి భోజనం చేయడం ద్వారా, నీటిని సాధ్యమైనంత ఎక్కువగా తాగడం ద్వారా 50 ఏళ్ల వయసులోనూ యవ్వనంగా కనిపించవచ్చు.
అలాగే మానసిక ఒత్తిడిని కూడా తగ్గించుకుంటే నిత్య నూతన యవ్వనం మీ సొంతం అవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.